భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అంకంపాలెం ఆశ్రమ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని అదృశ్యమైన ఘటన కలకలం రేపింది. అయితే విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ నెల 24న ఇంటి నుండి హాస్టల్కి వచ్చిన విద్యార్థిని అదే రోజు అదృశ్యమైంది. ఈ నెల 24న మధ్యాహ్నం 2 గంటలకు హాస్టల్కు వచ్చిన విద్యార్థిని అదే రోజు రాత్రి 10 గంటల సమయంలో గోడ దూకి పరారైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు సమాచారం. తమ కూతురు కనిపించడం లేదంటూ దమ్మపేట పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు.
డాబా దుర్గా దీపిక 10th class అనే అమ్మాయి 24వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల సమయంలో పాఠశాలకు రావటం జరిగింది. అదే రోజు సాయంత్రం విద్యార్థులందరూ నిద్రిస్తూ ఉన్న సమయంలో గోడ దూకి బయటకు వెళ్ళిపోవటం జరిగింది.